congress party మాట ఇచ్చి నెరవేర్చి మడమ తిప్పని పార్టీ అని, ఇచ్చిన హామీలు నెరవేర్చేందుకు congress పార్టీ కృషి చేస్తుందని నిజామాబాద్ రూరల్ శాసనసభ్యులు డాక్టర్ భూపతిరెడ్డి అన్నారు. నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో నిజామాబాద్ రూరల్ శాసనసభ్యులు డాక్టర్ భూపతిరెడ్డి మాట్లాడుతూ, ప్రజాసంక్షేమమే ధ్యేయంగా congress పార్టీ ముందుకు వెళ్తుందని, రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy నాయకత్వంలో ప్రజలకు ఇచ్చిన 6 గ్యారంటీలు అమలు పటిష్టంగా నిర్వహిస్తున్నామన్నారు. ప్రజాస్వామ్య భారత రాజ్యాంగం నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాల మేరకు అన్ని వర్గాల వారికి రిజర్వేషన్ పరంగా పథకాల అమలు చేస్తున్నామన్నారు. ముఖ్యంగా telangana ప్రభుత్వం 26 జనవరి గణతంత్ర దినోత్సవ సందర్భంగా ప్రతి గ్రామంలో లబ్ధిదారులకు ఎంపిక చేసి అధికారికంగా అందజేయనున్నామని తెలిపారు. 40 లక్షల రేషన్ కార్డులను ఈ సందర్భంగా లబ్ధిదారులకు అందజేయనున్నామన్నారు. గత ప్రభుత్వాలు నిర్లక్ష్య ధోరణితో సంక్షేమ పథకాలు అర్హులకు అందలేదు అన్నారు. చిత్తశుద్ధితో ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేస్తే ప్రతిపక్షాలు bjp టీఆర్ఎస్ కలిసి విమర్శలు చేయడం దయ్యాలు వేదాలు వల్లించడం అని అన్నారు. ముఖ్యమంత్రి చేస్తున్న అభివృద్ధిని చూడలేక కేటీఆర్ bjp నాయకులు విమర్శిస్తున్నారు అన్నారు. ప్రజలు congress పార్టీని ఆదరించాలని, టీఆర్ఎస్ పార్టీని భూస్థాపితం చేయాలని కార్యకర్తలకు సూచించారు. కాళేశ్వరం ప్రాజెక్టు కేవలం టీఆర్ఎస్ పార్టీ జేబులు నింపుకోవడానికి కోట్లాది రూపాయల ప్రజాధనం దుర్వినియోగం చేశారన్నారు. రైతుల రుణమాఫీ గురించి చిత్తశుద్ధితో congress పార్టీ నిధులు అందజేస్తే, ఇంకా కేవలం స్థానిక ఎన్నికల కొరకు ఇందిరమ్మ ఇండ్లు పేరుమీద congress వాళ్లు మోసం చేస్తున్నారని టీఆర్ఎస్ పార్టీ వాళ్లు విమర్శించడం సరికాదన్నారు. bjp వాళ్లు దమ్ముంటే కేంద్ర ప్రభుత్వం నుండి 25 లక్షల ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇండ్లను telangana కు మంజూరు చేసి రాష్ట్ర ముఖ్యమంత్రికి అందజేయాలని కోరారు. ఇంకా అవసరమైన మేరకు పేదల కొరకు అందులో కొంత డబ్బు వేసి పక్కా ఇండ్లు నిర్మిస్తామన్నారు. 10 ఏళ్ల నుంచి కేంద్రంలో అధికారం నుండి రాష్ట్రానికి ఏం చేయలేదన్నారు. 8 మంది bjp ఎంపీలను ఇస్తే telangana లో అభివృద్ధి వారు చేసేది శూన్యం అన్నారు. విమర్శలు మాని congress ప్రభుత్వానికి సహకారం అందించాలని bjp మరియు brs పార్టీని డిమాండ్ చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో పీసీసీ కార్యదర్శి నాగేష్ రెడ్డి, పిసిసి డెలిగేట్ శేఖర్ గౌడ్, డిచ్పల్లి congress అధ్యక్షుడు అమూర్తపూర్ గంగాధర్, నిజామాబాద్ రూరల్ బ్లాక్ congress అధ్యక్షుడు పోలసాని శ్రీనివాస్, న్యాస రాజేశ్వర్, డాక్టర్ షాదుల్లా, మాజీ ఎంపీపీ కంచెట్టి గంగాధర్, సాయి రెడ్డి, ధర్మగౌడ్, గొట్టిపాటి వాసు, congress నాయకులు పాల్గొన్నారు.
ఈ ప్రభుత్వము తలపెట్టదలిచినటువంటి ఏదైతే 6 గ్యారంటీలలో భాగంగా మరియు 4 స్కీములు 26వ తారీఖు నాడు 26th జనవరి నాడు ఇంప్లిమెంట్ చేయడానికి సర్వే చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఇందిరమ్మ ఇండ్లు, తర్వాత ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అంటే ఉపాధి భూమి లేని నిరుపేదలకు ఉపాధి హామీ కూలీలకు, తర్వాత రైతు భరోసా, తర్వాత రేషన్ కార్డులు, ఈ నాలుగుటి మీద అంటే మొత్తం agriculture extension officers, revenue department వాళ్ళు, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ కూడా సమగ్రంగా మరియు మొత్తం జిల్లా మొత్తం 500 పైచిలుకు గ్రామాలలో ప్రతి గ్రామంలో, ప్రతి వార్డులో, మున్సిపాలిటీలో కూడా అన్ని గ్రామాల్లో ఇంటింటికి వెళ్ళి ఎవరైతే ఇప్పుడు ఈ మనకు ప్రజాపాలనలో మనకు అప్లికేషన్స్ వచ్చినాయో వాళ్ళందరూ నిజమైన లబ్ధిదారులా కాదా, మరి వారిని దాని మీద మొత్తం కూడా సర్వే చేయడం జరిగింది. తర్వాత మరి 20వ తారీఖును 21 నుండి 24 వరకు 4 రోజులు లబ్ధిదారుల యొక్క అంటే అర్హులని వచ్చినటువంటి అప్లికేషన్ సర్వే చేసిన తర్వాత వాళ్ళందరి లిస్టు కూడా బహిరంగంగా గ్రామ సభలు పెట్టడం జరిగింది. అయితే ఇక్కడ ముఖ్య ఉద్దేశము ఏంటంటే ప్రభుత్వము పేదలను ఆదుకోవాలి, మరి ప్రభుత్వం మేము చెప్పినటువంటి ఎజెండాను అమలుపరచాలి, ఇటు రైతులను ఆదుకోవాలని, మరి రైతు కూలీలను కూడా ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంగా ఇక్కడ ఈ సర్వే జరిగిన తర్వాత ఇంతకుముందు అభయహస్తంలో అప్లికేషన్స్ తీసుకున్నా మరి వాళ్ళ పబ్లిక్ హియరింగ్ కూడా అంత ధైర్యంగా పబ్లిక్లో వచ్చి మేము మీటింగ్ పెట్టి అధికారుల ద్వారా మీటింగ్ పెట్టి మరి లబ్ధిదారుల యొక్క వివరాలు చెప్పడము, ఇంకా ఇదంతా కూడా గతంలో చరిత్రలో ఎప్పుడు జరగలేదు. న్యాయం జరగాలి, ఎవరు కూడా మిస్ కాకూడదు. ఎవరైనా మిస్ అయితే మళ్ళీ ఒకసారి మనం అప్లికేషన్ తీసుకుని వాళ్ళను ఆ లిస్టును సరిదిద్దాలన్నది. తర్వాత ఎవరైనా అధికారులను మిస్లీడ్ చేసి కానీ ఇంకేదైనా తప్పిదాలు జరుగుతుంటే అర్హత లేని లబ్ధిదారులను కూడా ఏరివేయాలన్నది కూడా దీని ఒక ప్రధాన లక్ష్యం. చేసినాక కూడా నేను పబ్లిక్ హియరింగ్లో చాలామంది కొంతమంది ఇండ్లు ఉన్న వాళ్ళకి ఇండ్లు ఎట్లా వచ్చినాయని అబ్జెక్షన్ చెప్పడం జరిగింది. అవి కూడా నోట్ చేసుకున్నారు. ఇండ్లు లేని వాళ్ళందరూ కూడా అప్లికేషన్ తీసుకున్నారు. సరే, దాంట్లో కొంచెం లోపాలు ఉండొచ్చు కాబట్టి ప్రజలు అడుగుతూ ఉన్నారు. కాకపోతే ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధిని, ప్రభుత్వం యొక్క సంకల్పాన్ని మనము అర్థం చేసుకుని ఇక్కడ మనము ముందుకు పోతూ ఉన్నాం. సరే, పబ్లిక్ హియరింగ్ అన్నప్పుడు 100 మందిలో 10 మంది అడగవచ్చు. దాంట్లో వివిధ రాజకీయ కోణాలు కూడా ఉంటాయి, మీకు అందరు కూడా తెలుసు. పేరు వస్తుందని ఇది వీళ్ళే కదా. ఇవాళ ఇదే ప్రశాంత్ రెడ్డి గారే 2018లో పసుపు రైతుల మీద, ఎర్రజొన్న రైతుల మీద కేసులు పెట్టిండ్రు, వందల మంది రైతుల మీద. ఇప్పటి కేసులు తిరుగుతూ ఉన్నారు. దాంట్లో ఎక్కువ మా congress వాళ్ళే ఉన్నారు, మా వాళ్ళే. ఇప్పుడు అన్వేష్ రెడ్డి గారు, సాయిరెడ్డి గారు, ఇంకా ముత్యం రెడ్డి అని ఉంటారు, చాలా మంది మస్తు మంది ఉన్నారు. అందరు పసుపు రైతులు, ఎర్రజొన్న రైతులే ఇప్పటి కూడా కేసులు తిరుగుతూ ఉన్నారు.
మేమే ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేయడం జరిగింది. కొన్ని వందల మంది రైతులు ఇవాళ కోర్టు చుట్టూ తిరుగుతూ ఉన్నారు, మనం రైతుకు సంబంధించిన కేసులను మాఫ్ చేయాలని. ఇప్పుడు వీళ్ళే కదా మంచిప్ప రైతుల మీద కేసులు పెట్టింది, 304 కేసులు, మర్డర్ కేసులు పెట్టింది వీళ్ళు టీఆర్ఎస్. ప్రశాంత్ రెడ్డి కాన్స్టిట్యున్సీలో అయితే అప్పుడు ఏం చేశారంటే, ఈ కాకతీయ కెనాల్, ఫ్లడ్ కెనాల్ పోతుంటే నీళ్ళు పోతుంటే వాళ్ళు రైతులు కొన్ని పంపులు పెట్టుకుంటారు నీళ్ళ కొరకు. ఎవరైనా నీళ్ళు ఏదైనా అమ్ముకునేది ఉందా? అదే పంట పొలాలకు సంబంధించిన నీళ్ళు, మీరు పొలం ఎండిపోతుందని కిందకెళ్ళి నీళ్ళు తీసుకున్నారు, నీళ్ళు తీసుకుంటే వాళ్ళ మీద కేసు. అంటే ఇంత పారదర్శకంగా ఈ స్కీమ్ జరుగుతూ ఉంది. దీంట్లో నేను చెప్పాను, ముఖ్య ఉద్దేశం ఏంటంటే అర్హులందరికీ కూడా ఈ 4 స్కీములు ఇంప్లిమెంట్ చేయాలి, అనర్హులను వీలైతే వేరువేయాలన్నదే ప్రధాన లక్ష్యం. అది అందుకే ఇంకా ఎక్కడైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే కూడా వాళ్ళ అప్లికేషన్స్ మళ్ళీ తీసుకుంటా ఉన్నాము. సో ఇవాళ ఇప్పుడు ఈ స్కీములు అన్నీ కూడా రేపు 26 జనవరి నాడు, అంటే ఎందుకు తీసుకున్నాం అంటే 26వ తారీఖు నాడు అది మన రిపబ్లిక్ డే. మనకు మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రచించి మన భారతదేశము రాజ్యాంగాన్ని ఆమోదించినటువంటి రోజు 1950 26 జనవరి. అంటే ఈ జనవరి 26కు కరెక్ట్ 75 సంవత్సరాలు అవుతుంది. అందుకని నేను ఒక ప్రెస్టేజియస్గా ఈ రోజు ఈ స్కీమ్లన్నీ కూడా, ఇందిరమ్మ స్కీమ్ అన్నది గతంలో రాజశేఖర రెడ్డి గారి టైంలో ఉండింది, మళ్ళీ 10 ఏళ్ళు గాయపైపోయింది, మళ్ళీ ఇప్పుడు వచ్చింది కాబట్టి దాన్ని ప్రస్తుతంగా తీసుకొని మనం ఇంప్లిమెంట్ చేయాలన్నది. రేపు అన్ని మండలాల్లో ఒక్కొక్క గ్రామంలో ఇంకా టైం చెప్తాము ఇప్పుడు. అంటే ముఖ్యమంత్రి గారు అక్కడ వర్చువల్గా ఇనాగ్రేషన్ చేసిన తర్వాత ఇక్కడ స్టార్ట్ చేశారు. అన్ని మండలాల్లో ఒక గ్రామంలో ఈ 4 స్కీములు ఇంప్లిమెంట్ పడతాయి. ఇప్పుడు రేషన్ కార్డులు ఉన్నాయనుకోండి, ఎంఆర్ఓ వాళ్ళు ఇప్పుడు ప్రాజెక్టు congress పార్టీ ఏం కట్టింది, మరి మీరేం కట్టిరో చూద్దాం. అట్లా అంటే ఇలా ఏదో అధికారం పోయిందని చెప్పి పబ్లిక్లో తిరిగి పబ్లిక్ తప్పుదో పట్టేయడం అన్నది కరెక్ట్ కాదు. స్కీమ్లు ఇంప్లిమెంట్ రేపు కాబోతున్నాయి. తర్వాత ఆ సందర్భంగానే వీళ్ళు నిజామాబాద్ వచ్చి రైతుల గురించి మాట్లాడేదో ప్రేమలుగా పోయడం అన్నది అది దొంగ ప్రేమ. ఇప్పుడు ఒక సంవత్సరం 2 సంవత్సరం 10 ఏళ్ళు అయినోడు ఇంకెప్పుడు చేస్తాడు? పోనీ ఇప్పుడు ఈ 13 నెలల గవర్నమెంట్ అండి, 13 నెలల గవర్నమెంట్లో ఎన్ని చేసినామే, ఒక్కొక్కటి ఒక్కొక్కటి పైసా పైసా కూడబెట్టి ప్రతిదీ చేస్తూనే ఉన్నాము. ఇప్పుడు ప్రశాంత్ రెడ్డి మళ్ళీ గెలడు ఇక. పోయినసారి ఏదో అన్యాయంగా సంపాదించిన డబ్బులు ఉండే, డబ్బులు ఖర్చు పెట్టి 2-3 వేలతో గెలిచి మీ బోనస్ ఇచ్చిర్రా ఎప్పుడన్నా? ఇవ్వాలి కదా. ఇప్పుడు ప్రాజెక్టు congress పార్టీ ఏం కట్టింది, మరి మీరేం కట్టిరో చూద్దాం. అట్లా అంటే ఇలా ఏదో అధికారం పోయిందని చెప్పి పబ్లిక్లో తిరిగి పబ్లిక్ తప్పుదో పట్టేయడం అన్నది కరెక్ట్ కాదు. మీరు దయచేసి పత్రికా విలేకరులు ఇది అంటే ఈ స్కీమ్లు ఇంప్లిమెంట్ రేపు కాబోతున్నాయి. తర్వాత ఆ సందర్భంగానే వీళ్ళు నిజామాబాద్ వచ్చి రైతుల గురించి మాట్లాడేదో ప్రేమలుగా పోయడం అన్నది అది దొంగ ప్రేమ.
ఇప్పుడు ఒక సంవత్సరం 2 సంవత్సరం 10 ఏళ్ళు చేయనోడు ఇంకెప్పుడు చేస్తాడు? పోనీ ఇప్పుడు ఈ 13 నెలల గవర్నమెంట్ అండి, 13 నెలల గవర్నమెంట్లో ఎన్ని చేసినామే? ఒక్కొక్కటి ఒక్కొక్కటి పైసా పైసా కూడబెట్టి ప్రతిదీ చేస్తూనే ఉన్నాము. ఇప్పుడు ప్రశాంత్ రెడ్డి మళ్ళీ గెలడు. ఇక పోయినసారి ఏదో అన్యాయంగా సంపాదించిన డబ్బులు ఉండే, ఇక డబ్బులు ఖర్చు పెట్టి 2-3 వేలతో గెలిచి, ఈసారి ఏమో ఇలా ఫామ్ హౌస్లో ఉన్నాడు, 4.5 లక్షల జీతం తీసుకుంటాడు ఆపోజిషన్ లీడర్గా, ఒకసారి అసెంబ్లీకి రాడు. అంటే వాళ్ళు ఇలా ఊళ్ళలో తిరుగుతూ ఉన్నారు. నేను చెప్పేది అందుకని ఏం ముఖం పెట్టుకొని తిరుగుతున్నారు మీరు? అంటే స్పందనలే రైతులు తిడుతున్నారు, మీరు ఉన్నప్పుడు ఏం చేసినారు అని. ఇలా congress పార్టీ చిత్తశుద్ధిని మొత్తం కూడా ఇచ్చిన గ్యారంటీని అమలు పరుస్తున్నాం, మేము రైతులను ఆదుకుంటామంటే ఇవాళ కాళేశ్వరం అని కట్టినాడు, ఏమైంది అది? కాళేశ్వరం మొత్తం 90,000 కోట్లు ఖర్చు పెడితే ఒక చుక్క నీరు వస్తలేదు. ఇలా 3 కాళేశ్వరం ప్రాజెక్టులు ఎండిపోయినాయి, చేపలు పెంచుకోవడానికి కూడా వర్క్ వస్తలేవు. అవి డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు క్లియర్గా చెప్పారు, మేము నీళ్ళు ఉంచకండి అలా కొట్టుకపోతాయి. ఇవాళ అక్కడ ఒక చుక్క నీరు లేకుండా కానీ ఇలా telangana రైతులు 1,55,00,000 మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని ప్రొడ్యూస్ చేసారు. అది ఎందుకు చేసారు? రైతుల యొక్క శ్రమ ఉంది, దాంతోపాటు congress పార్టీ నిరంతరం నాణ్యమైన విద్యుత్ ఇవ్వడం వల్ల, నాణ్యమైన విత్తనాలు ఇవ్వడం వల్ల, నాణ్యమైన ఎరువులను సప్లై చేయడం వల్ల, మన రైతుకు ఒక భరోసా ఇవ్వడం వల్ల ఏంటంటే మీ ధాన్యాన్ని మేము కొంటాము అని చెప్పడం వల్ల, ఇవాళ మన రైతుకు 500 రూపాయలు మేము బోనస్ ఇస్తామని చెప్పడం వల్ల, మార్కెట్ గ్యారంటీ వల్ల ఇవాళ రైతు కష్టపడి ఇలా 1,55,00,000 మెట్రిక్ టన్నుల వరి ధాన్యము కాళేశ్వరం ప్రాజెక్ట్ అని చెప్పుకుంటున్నారు. వాళ్ళు కట్టింది ఒకటే ఒక ప్రాజెక్ట్, అది కూడా కూలిపోయింది. 10 ఏళ్ళలో ఏం చేశారు? దాంట్లోకెళ్ళి ఒక చుక్క నీరు తీసుకోకుండా ఇలా రికార్డు స్థాయిలో వరి పండించారు telangana రైతులు ప్రభుత్వం సాయంతో. వీళ్ళు రైతుల గురించి మాట్లాడుతున్నారంటే దయ్యాలు వేదాలు వాల్చినట్టు ఉంటుంది. పబ్లిక్ నవ్వుకుంటారు, వీళ్ళు మధ్యసింతం పోయింది, వీళ్ళు మెంటల్ అయిపోయారు, ఈ మళ్ళీ ఎప్పుడు జైలుకి పోతారా అని భయం పడి తెలంగాణ నిద్రలేక మరి మెంటల్ మెంటల్ పిచ్చి పిచ్చి మాట్లాడుతున్నారని ప్రజలు అనుకుంటున్నారు. ఇవన్నీ మానుకోండి, ఇంకా ప్రజలు మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేదు. మీరు ఎట్లాగో ఎంపీ ఎలక్షన్లో డిపాజిట్లు పోయినాయి, ఇక ఆయన ఇప్పుడు ఉనికి కూడా పోతుంది. ఇంకా మళ్ళీ అంటాడు లోకల్ బాడీ ఎలక్షన్ కోరకంటే మనం రైతు భరోసా ఇస్తున్నాం అని అంటాడు ఆయన. అంటే వాళ్ళు వచ్చి కదా మాట్లాడి, వాళ్ళు బస్సాపూర్లో మాట్లాడిన వాళ్ళు 8 మంది వచ్చారు. ఎంతమంది వచ్చారు అంతమంది ముందట మంది లేరు. ఇవాళ ఇప్పుడు ప్రభుత్వం సిన్సియర్ ఒక చిత్తశుద్ధితోని ప్రజల దగ్గరకు పోయి చెప్తున్నారు. సరే కొన్ని లోపాలు ఉన్నాయి, దాంట్లో మనం అప్లికేషన్ తీసుకుంటాం. అవునా? ఇప్పుడు bjp వాళ్ళని అడుగుతాను, భారతీయ జూటా పార్టీ వాళ్ళని అడుగుతా ఉన్నాం మేము. ఇవాళ మీరు ఇందిరమ్మ ఇళ్ళ గురించి అడుగుతున్నారు కదా, మీరు కేంద్రం నుండి ఒక 20 లక్షల ఇల్లు ఇప్పియండి. వీళ్ళు మా ముఖ్యమంత్రి గారిని అడిగిండ్రు. మీకు దమ్ము ఉంటే, మీరు నిజంగా పేదల పట్ల ప్రేమ ఉంటే, telangana పట్ల ప్రేమ ఉంటే 20 లక్షల ఇండ్లు మీరు మంజూరు చేయించండి, మేము సిద్ధంగా ఉన్నాం. ఇందిరమ్మ ఏది మన పిఎం ఆవాస్ యోజనను మేము లింక్ చేసుకోవడానికి.
గతంలో మాట్లాడిండ్రు కేసీఆర్ సహకరించడం లేదని చెప్పి ఇవాళ మా ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు, మీ 20 లక్షల ఇండ్లు మాకు సహకరించండి, మేము దాన్ని టైఅప్ చేసుకొని మేము ఇంకా అందరు పేదవాళ్ళకి ఇండ్లు ఇస్తాం, మేము కలుపుకొని పైసలు. 11 ఏళ్ళు అయిందండి వాళ్ళ ఆంధ్రప్రదేశ్ విడిపోయి telangana ఏర్పడి. ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ బిల్లు 2014లో వచ్చింది. 11 ఏళ్ళు వాళ్ళ అధికారంలో ఉన్నారు. ఇవరగా బిల్లు టోటల్గా ఇంప్లిమెంట్ అయితే లేదు అందులో ఉన్న అంశాలు. మరి మీకు చిత్తశుద్ధి ఏమున్నట్టు bjp వాళ్ళకు telangana మీద? telangana ప్రజలు ఏం తప్పు చేసిర్రు? 8 మందిని ఎంపీలను గెలిపించి పంపించిర్రు. మన ఖమ్మంలో నల్గొండలో వరదలు వచ్చి మొత్తం సెంట్రల్ టీం అమిత్ షా వచ్చి హెలికాప్టర్ తిరిగిపోతే వాళ్ళు ఇచ్చిన రిపోర్టే 10,000 కోట్ల నష్టం జరిగింది, ఆస్తి నష్టము పంట నష్టం అని చెప్పి చెప్తే 400 కోట్లు ఇచ్చారు. 10,000 కోట్లు అడిగితే 400 కోట్లు. వీళ్ళు ఇంకా ఇక్కడ మాట్లాడుతుంటారు మా bjp అంటే congress గురించి bjp వాళ్ళు. మీరు కొట్లాడండి, కొట్లాడి ప్రభుత్వం మీదే ఉంది కదా, కింద telangana కి ఏం తేవాలని దండు, కానీ పనిచేసే ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోయడము. ఇవాళ వాళ్ళిద్దరు కలిసి పనిచేస్తున్నారు. అంటే రైతుల మీద మాట్లాడే హక్కు కానీ congress విమర్శించే హక్కు టీఆర్ఎస్కు లేదు. బహిరంగ చర్చకు రండి మీరు దమ్ముంటే. ఇప్పుడు ఎంత మీరు ఎంత